హాయ్ అండి, ఈరోజు ఆలూ కర్రీ చేస్తున్నా. ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ధనియాలు, సాల్ట్, ఆలు, ఆయిల్. ఆలు కుక్కర్లో వేసుకొని ఒక విజిల్ తీసుకోవాలి. కొద్దిగా వాటర్ పోద్దాం. ఆలుగడ్డ ఒక విజిల్ తీసుకోవాలి. ఇలా ఆలుగడ్డ పొట్టు తీసుకోవాలి. ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, దోరగా వేయించాలి. కొద్దిగా పసుపు, పచ్చిమిరపకాయలు, కొన్ని వెల్లుల్లి, ముందుగా వేయించి పెట్టుకున్నాను ధనియాలు కొన్ని, 1 స్పూన్ సాల్ట్. ఉల్లిపాయలు వేగాయి. ఇప్పుడు ఆలుగడ్డ వేసుకుందాము. పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకుందాం. అయ్యిందండి ఆలూ కర్రీ. ఆలూ కర్రీ అయ్యింది. డిష్లోకి తీసుకుందాము. గార్నిష్ కోసం కొత్తిమీర వేస్తున్నా. Attamma kitchen Munugoti Lakshmi. Please subscribe my channel.